అందరికీ నమస్తే అండి. రోజుకి ఆరు గంటల కన్నా ఎక్కువసేపు కూర్చుంటున్నారా? సో మీకు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. భయపడమాకండి. ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా రెక్టిఫై చేసుకోవాలో చెప్తాను. సో ముఖ్యంగా ఆరు గంటల కన్నా ఎక్కువసేపు కూర్చుని మీ వర్క్ చేసుకున్నట్లయితే మీకు బ్యాక్ పెయిన్ కానీ, నడుము నొప్పి కానీ, డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానివ్వండి, బ్యాంక్ ఎంప్లాయీస్ కానివ్వండి, లేదంటే డెస్క్ జాబ్ చేసే వాళ్ళకి ఇవి కామన్ గా వస్తున్నాయి. సో దీన్ని మీరు దృష్టిలో పెట్టుకుని కొన్ని టిప్స్ అయితే నేను సజెస్ట్ చేస్తాను. ముందు మీరు ఆరు గంటల కన్నా వర్క్ చేయాలి అన్నప్పుడు ఎవ్రీ వన్ అవర్ కి ఒక వాటర్ బ్రేక్ అనేది తీసుకోండి. సో వాటర్ బ్రేక్ అంటే మీరు దగ్గరలో బాటిల్ పెట్టుకోవడం కాదు, కొద్ది దూరంలో వాటర్ అనేది పెట్టుకొని సో దానికోసమే లెగిసి వాటర్ తాగడం, లేదంటే మళ్ళీ వచ్చి మీ ప్లేస్ లో కూర్చోవడం, కొద్దిగా అటు ఇటు నడవడం, ఇలాంటివి చేస్తే కనుక మీకు కొంచెం సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, బాడీ పోస్చర్ కూడా అటు ఇటు మారుస్తానికి వీలవుతుంది. వీటితో పాటు మీరు కనుక కంప్యూటర్లో వర్క్ చేసే వాళ్ళైతే మీ సిస్టమ్ కానివ్వండి, లేదంటే ల్యాప్టాప్ కానివ్వండి, మీ ఐ లెవెల్లో పెట్టుకోవాలి. ఏంటంటే స్ట్రైట్ గా పెట్టుకోవాలి, నెక్ పైకి ఉండకూడదు, నెక్ కిందకు ఉండకూడదు. వీటితో పాటు మీరు వాడే చైర్ ఏదైతే ఉందో అది నైన్టీ డిగ్రీస్ లో ఇలా కూర్చుని స్ట్రైట్ గా మీరు వర్క్ చేసుకోవడానికి ప్రిఫర్ చేయండి. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మీరు ఫ్యూచర్ లో ఏ ప్రాబ్లం రాకుండా ఉంటాయి. Thank you.